ఇల్లు ఎలా ఉంది? చాలా బాగుందిరా. తీరుస్తాంటూ నీకేం నేను పేరుస్తలేరా? అమ్మో బూచోడు! అయ్యో అమ్మా అమ్మా, బూచోడు మా ఇల్లు పగలగొట్టాడు.
ఎక్కడ తమ్ముడు నువ్వా? రే బుచ్చాడు కాదు మామయ్య. పోండి ఆడుకోండి పోండి.
సరే, వాడు మా మేనలుడు సూరిబాబు, మరి వీడు నాయుడుగా?
నాయుడు గారు అబ్బాయి. అది సరిగా తమ్ముడు, నా పుట్టింటి తరఫున ఉన్న ఒక్కగానొక్క దిక్కు నువ్వే కదా.
ఓ, ఎక్కడికి వెళ్ళలేదక్కయ్యా, ఊళ్ళోనే ఉన్నాను.
ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు, ఎలా ఉన్నావు?
ఊళ్ళో ఉండి నాకు కనపడకుండా ఉన్నావా?
ఉంది, ఇళ్ళమట ఊళ్ళమట తిరిగి కనపడ్డాను. నేనేం మామూలు మనిషినా? నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని. నా కృషిని గుర్తించి ప్రభుత్వం వారు వారి గెస్ట్ హౌస్ లో నన్ను రెస్ట్ తీసుకోమన్నారు. వారి భోజనాలే, వారి కాఫీలే, వారి పలారాలే.
ఎంత అదృష్టం, ఎంత అదృష్టం.
సూర్యచంద్రులను చూసే అవసరం కూడా లేదు నాకు. ఎత్తైన గోడలు, చుట్టూ పోలీస్ పరివారం, బందోబస్తు, ఇంపైన గదులు. ఆ గదిలో కాలు మీద కాలేసు కూర్చుని భవిష్యత్తును గురించి బ్రహ్మాండమైన ప్లాన్లు వేసుకోవడం తప్ప నాకు వేరే పనే లేదు.
ఏమి యోగం, ఏమి యోగం, అందరికీ కావాలంటే మాత్రం పడుతుందట్రా. తమ్ముడు, మన చిన్నప్పుడు అమ్మ చెప్పేది మన ఇద్దరి జాతకాల్లోనూ రాజయోగం ఉందట్రా. అది సరే గాని ఆఖరికి పోనీ మీ మేనల్లుడు బారసాలకైనా వస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూసావు నేను మీ బావగారును.
నాకు రావాలనే ఉందక్కయ్య, కానీ ఎలా రాని చెప్పు. నేను బయటికి బయలుదేరాలంటే చుట్టూ బోల్డ్ మంది పోలీసులు, బందోబస్తు. నాకు ఆ హడావిడి కిట్టదు. పోనీ వాళ్ళకి తెలియకుండా రహస్యంగా వచ్చేద్దాము అంటే అనవసరంగా వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
అయ్యయ్యో,
లోపలికి రా.
ఈ లోపలికే ఏమిటి? అవుట్ హౌస్ లో ఉండేవాళ్ళు మెయిన్ హౌస్ లోకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు?
అదే మా నాయుడు గారి భార్య శ్రీదేవమ్మ గారు లేరు, ఆవిడ నాతో పాటే పురుడు పోసుకున్నారు. ఆరు నెలలు తిరక్కనా పోయింది ఆవిడ. ఆ తల్లి లేని బిడ్డను సాకడానికి నాయుడు గారు మంచి చెడ్డ చూడడానికి మమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు.
అక్క, నా లెక్క ప్రకారం.
అరుగు నాయుడు గారు వస్తారు,
నమస్కారం. నమస్కారం రాఘవనాయుడు గారికి నాగరాజు నమస్కారాలు.
నమస్కారం. ఎవరు?
మా తమ్ముడండి.
ఇతను ఎందుకు వచ్చాడు?
అదేంటి బావా, అక్క బావా ఉన్న చోటుకి బావమరిది ఎందుకు వస్తాడు? చూసిపోవడానికి.
ఓ నాలుగు రోజులుండి వెళ్దామని.
ఇష్టం వచ్చిన రోజులు ఉండమను.
చెప్తాం.
బాబు ఎక్కడ?
అదిగో మేడ మీద ఉన్నాడండి.
బాబు, బాబు.
ఏ తమ్ముడు, అదేమిట్రా నీకు ఇష్టమని మంచి మంచి కూరలు చేయిస్తే వట్టి పప్పు చారేసు తినేసి వచ్చావు?
గవర్నమెంట్ భోజనం అలవాటు అయిపోయింది కదక్క. అక్క, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సరిగ్గా సమాధానం చెప్తావా?
అడుగు.
ఇప్పుడు నువ్వు పెట్టిన భోజనం ఎవరిదే?
నాయుడు గారిది.
ఈ మేడ, ఈ హోదా, ఇదంతా
నాయుడు గారిదే.
ఈ హోదాకు నువ్వు ఎదగాలక్క.
అంత భాగ్యమా కనకదుర్గమ్మ తల్లి.
నువ్వు అంతదానివే అయిపోతావు.
నువ్వు చెప్పినట్టు చేస్తాను, చెప్పరా?
ఆ నాయుడు గారి జబ్బు తగ్గేదేనా?
కాదు.
పోనీ ఆయన ఎప్పుడు చచ్చిపోతాడో చెప్పగలవా?
అది ఎలా తెలుస్తుందిరా?
అక్కడే ఉంది మన ప్లాన్. ఆయన ఎప్పుడో తాపీగా తీరుబడిగా చచ్చిపోతే అప్పుడు మన ప్లాన్ సల్లారిపోద్ది. ఆయన్ని అర్జెంటుగా షార్ట్ కట్ లో, అంటే అడ్డదారిలో కొండెక్కించేయాలి.
ఏమిటి, నాయుడు గారిని చంపడమా?
చంపేయడం అంటే కొంచెం ఇంచుమించు అలాంటిదే చెబుతున్నా.
అదేమిటో సరిగ్గా చెప్పరా?
ఇదిగో దీన్ని పాలల్లో పూటకొక చుక్క చొప్పున కలిపిచ్చావంటే బాలాక్షుడు కూడా తెలియకుండా పది రోజుల్లో నాయుడు గారు కొండెక్కిపోతాడు. ఇది చాలా రుచికరమైన విషం.
కథ కంచికి, మనం ఇంటికి.
ఒరే ఒరే చిన్నబాబు గారితో సమంగా కూర్చున్నావా? అదిగో
తాయారమ్మా, ఆ తేడాయే నీకు ఉంటే నా బిడ్డను నీ బిడ్డలాగా పెంచగలిగేదానివా చెప్పు.
బాబుగారు. అయినా బాబుగారు వీడంతస్తు కూడా.
అభిమానాలతో ఆప్యాయతలతో స్నేహాన్ని పెంచాలే కాని అంతస్తుల భేదంతో పసి హృదయాన్ని విచ్ఛిన్నం చేయకూడదమ్మా. అలాగే జీవితాలు సాఫీగా సాగిపోవాలి.
బాబుగారు, దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. పాలు బాబు రే, పాలు తాగుదాం కదా బాబుగారు, రండి పాలు తాగు.
ఏమైంది?
నమస్కారం నాయుడు గారు.
రండి లాయర్ గారు, కూర్చోండి.
ఎలా ఉంది మీ ఒంట్లో?
ఇదిగో చూస్తున్నారుగా, పాపం నన్ను బ్రతికించాలని డాక్టర్ గారు పడే ఆరాటం చూస్తుంటే నాకు భయమేసి నేను బ్రతికుండగానే మా బాబు భవిష్యత్తుకి ఒక దారి చూపించాలని మిమ్మల్ని పిలిపించాను.
మీరేం అధైర్యపడకండి నాయుడు గారు, నా సాయశక్తులా ట్రై చేస్తాను.
చూడండి లాయర్ గారు, మా బాబు మేజర్ అయ్యే వరకు ఈ కుటుంబరావు గారు గార్డియన్గా ఉంటారు. మా హోదాకు తగినట్లు ఈ ఆస్తిలో నుంచి నెలకు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ ఆస్తులన్నీ మా బాబు పేరుతో వ్రాసి కుటుంబరావు గారిని గార్డియన్గా నియమించాను. నేను చెప్పిన వివరాలన్నీ అందులో చేర్చి వెంటనే డాక్యుమెంట్స్ రెడీ చేయించండి.
బాబుగారు, బాబుగారు, అంత మాట అనకండి. మీరు నూరేళ్లు ఉంటారు, మీరు నూరేళ్లు ఉండాలి బాబుగారు, ఉండాలి బాబుగారు.
కుటుంబరావు గారు, ఇదే నా ఆఖరి కోరిక.
బాబుగారు, బాబుగారు
నా మాట కాదనకండి, అదే నా ఆత్మకు శాంతి.
కుటుంబరావు గారు
నమస్కారం అండి.
నమస్కారం. బాధపడకండి. ఇవి నాయుడు గారి ఆస్తికి సంబంధించిన పత్రాలు, మీ దగ్గర ఉంచండి.
ఆస్తి అంతా మనకు వచ్చేసింది.
ఇల్లు అలగ్గానే పండగ కదక్కయ్య, దానికి కూడా ఒక ప్లాన్ ఉంది. పెద్దలందరికీ నాదొక చిన్న మనవి. పుణ్యమూర్తులు, దానకర్ణులు, కీర్తిశేషులైన శ్రీ రాఘవనాయుడు గారి అస్థికల్ని దేశంలో ఉన్న పుణ్యనదులు అన్నింటిలోనూ కలపాలనే సత్సంకల్పంతో అన్ని విధాలా మంచి రోజైన ఈ రోజున బయలుదేరుతున్నాం. నాయుడు గారి అస్థికల నిమజ్జనానంతరం శ్రీ నాయుడు గారి కోరిక ప్రకారం వారి చిరంజీవి రాజశేఖరం బాబుని, మా సూరిబాబుని కాశీ కాన్వెంట్లో చేర్పించి వస్తాం. బావగారు, ఇటు జమీందారీ వ్యవహారంలోనూ అటు ఫ్యాక్టరీ వ్యవహారంలోనూ ఏ ఒడిదుడుకులు లేకుండా జాగ్రత్తగా చూసుకోండి. నేను తొందరలో తిరిగి వచ్చి ఎలాగూ చేదోడు వాదోడుగా ఉంటాను. మరి మాకు సెలవు ఇప్పించండి. పద బాబు. అక్క, బాబుని తీసుకో.
రండి బాబు రండి.
చిన్నబాబు గారు దిగండి,
నేను వస్తా.
నువ్వెందుకురా? ఉండు.
వస్తారా?
రండి.
ఎక్కడికి?
పుణ్యలోకానికి మీ నాన్నగారు అస్థికలు చేరాలి కదా, అందుకు. జాగ్రత్త జాగ్రత్త. ఆ కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నావా? దేవుణ్ణి నాన్నగారిని ఒకసారి తలుచుకో. ఇప్పుడు పెడతొదిలే.
అలాగే.
అరే బాబు, నీ పేరేంట్రా?
సూరిబాబు.
నోరు మీద అథవా? అరగంట నుంచి నేను మొత్తుకుంటుంటే సూరిబాబు రాజశేఖరం అని చెప్పాలి. అది మీ అమ్మ కాదు, ఆయా.
కాదమ్మా.
నోరు మీద అథవా? నేను చెప్పినట్టు చెప్పు.
చూడు బాబు, నేను అమ్మని కాదు ఆయాని. ఎవరైనా అడిగితే నీ పేరు రాజశేఖరం చెప్పాలి.
చెప్పకపోతే
పళ్ళు పక్క ఏడు పాపు. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ పేరు?
కాదు, రాజశేఖరం.
ఆవిడెవరు?
అమ్మ కాదు, ఆయ.
రేపు ఎవరైనా స్కూల్లో ఎవరు అబ్బాయి అంటే ఏం చెప్తావు?
నాయుడు గారు అబ్బాయి. అబ్బా అమ్మా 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 అమ్మా.
ఆపాపు. రే గోవిందో, ఎక్కడో పసిబిడ్డాడు వినిపిస్తాను చూడండిరా.
దాన్ని చంపడం ఎందుకురా? రే గోవిందో, నువ్వు వెళ్ళి తాడు తీసురా. రేయ్ నువ్వు పెట్టరా, వీడిని అడుగు తాడు కట్టు. రేయ్ తాడునే పుచ్చుకుంటాను, నువ్వు వెళ్ళి భద్రంగా కుర్రాన్ని పైకి తీసుకురా. అట్టగే.
మెల్లిగా దిగరా, తాడు జాగ్రత్తగా వదలరా, మెల్లిగా.
రా బాబు, దా.
పిల్లని జాగ్రత్త.